మనల్ని దేవుడు కొలత వేస్తున్నాడు. ఇంతకుముందు మనల్ని ఎవరు కొలవలా, ఇంతకుముందు మనల్ని ఎవరు ఏమి అనలేదు. కానీ ఇప్పుడు మనల్ని దేవుడు కొలుస్తున్నాడు. మనల్ని దేవుడు పరిశీలనగా చూస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా ఉంటున్నాం, మనం ఎలా మాట్లాడుతున్నాం అని ప్రతి దాన్ని దేవుడు కొలత వేస్తున్నాడు. అబద్ధం ఆడుతున్నామా? మన నోరు విప్పితే అబద్ధాలేనా? కొలత వేస్తున్నాడు. చేసేదంతా మోసమేనా? కొలత వేస్తున్నాడు. యుక్త్యా? కొలత వేస్తున్నాడు.